అల్గారిథం అనేది ఒక సమస్యను పరిష్కరించేందుకు లేదా ఒక పని చేయడానికి రూపొందించిన స్టెప్ బై స్టెప్ నియమాల సమాహారం. ఇది సాధారణంగా మూడు ప్రధాన భాగాలుగా కలిగి ఉంటుంది. ఇన్పుట్ అంటే అల్గారిథం స్వీకరించే డేటా, ప్రాసెసింగ్ స్టెప్పులు అనగా అనుసరించాల్సిన నియమాలు, లాజిక్, షరతులు, లూపులు, మరియు అవుట్పుట్ అంటే తుది ఫలితం. ఒక అల్గారిథం తయారు చేయాలంటే ముందుగా సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవాలి. తర్వాత ఎలాంటి డేటా ఇవ్వాలన్నది మరియు ఎలాంటి ఫలితాన్ని ఆశించాలో నిర్ణయించాలి. తరువాత ఆ ఫలితానికి దారితీసే ఖచ్చితమైన సూచనలను ఏర్పాటు చేయాలి. ఈ సూచనలను మొదట సులభంగా పసందు చేసుకునే విధంగా స్యూడో కోడ్ రూపంలో రాయవచ్చు. ఆ తర్వాత దాన్ని ప్రోగ్రామింగ్ భాషలో రాసి పరీక్షించి అవసరమైతే మెరుగులు చేర్చాలి. ఉదాహరణకు రెండు నంబర్లను కలిపే అల్గారిథంలో మొదట ఆ నంబర్లు తెలుసుకోవాలి, తరువాత వాటిని కలిపి ఫలితాన్ని చూపించాలి. ఈ విధంగా అల్గారిథం అనేది ఒక స్పష్టమైన శ్రేణిబద్ధమైన సూచనల సమాహారం. ఈ అల్గారిథంలో రాసిన స్టెప్ల ప్రకారం కంప్యూటర్కి హిస్టరీ రిలేటెడ్ డేటా అంతా ఫీడ్ చేస్తే అల్గారిథం ప్రకారంగానే ఆ డేటాని ప్రాసెస్ చేసుకొని యూజర్ అడిగిన ప్రశ్నలకు సెకండ్లలో అల్గారిథంలో చెప్పబడినట్లు అవుట్పుట్ లేదా జవాబులు ఇస్తుంది.